Worrying worrying is worrying is a ring అండి. సుడిగుండంలో చిక్కుకున్న వాడికి సుఖమెక్కడది? వర్రీయింగ్ is a ring. ఒక రింగులో పడ్డా అనుకోండి, కిలకిల కిలక కొట్టుకుంటూ పోతాం. ఒక తుఫాన్లో పెన్ను వేస్తే పెన్ను తిరుగుతుంటుంది, వస్తువు వేస్తే వస్తువు తిరుగుతుందండి, నేనేస్తే నేను తిరుగుతుంటాను, అందరూ కూడా తిరుగుతూనే ఉంటారు. వర్రీ అనేది ఆఫ్టర్ ఆల్ చిన్నది, దాన్ని నెగ్లెక్ట్ చేస్తే వర్రీయింగ్ is a ring. సుడిగుండంలో చిక్కుకున్న వాడికి సుఖం ఎక్కడది అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, చీమ ఎలా అంటే చచ్చిపోతుందండి. చీమ నెగ్లెక్ట్ చేస్తే చీమల దండు అంతా వెళ్ళి పామును పట్టేస్తే కొండ చిలువు కూడా చచ్చి ఊరుకుంటుంది. బలవంతమైన సర్పము చలి చీమలని మనకి పద్యం కూడా ఉంది. ఇక్కడ కూడా అంతే, వర్రీ అనేది ఆఫ్టర్ ఆల్ గెట్ అవుట్ ఉంటే పోద్దండి. అలా కాకుండా వర్రీస్ని ద్వారములు తెరిచే ఉన్నవి అని ఆహ్వానించామనుకోండి, అలా వస్తాయి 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 వస్తాయి, ఏది నచ్చితే అది బాడీలో ఒక్కో భాగాన్ని ఒక్కో భాగాన్ని తినేస్తుందండి. Brain Manchuria, man Manchuria, man heart Manchuria, chicken sixty five లాగా మ్యాన్ సిక్స్టీ ఫైవ్, ఇలాగా ఒక్కొక్కటి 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 ఒక్కొక్కటి. అంటే వర్రీస్కి ద్వారం తెరిచామా శరీరంలో చీమల దండెళ్ళి ఒక పెద్ద అనకొండని, ఒక పెద్ద కొండ చిలువను ఎలా చంపుతుందో, చాలా చిన్న వర్రీ మనం యాక్సెప్ట్ చేస్తే శరీరంలో అన్ని భాగాన్ని కూడా సర్వనాశనం చేస్తుంది. అందుకే ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ క్రితం stop how to stop worrying and start living అనే పుస్తకం రాసింది Dale Carnegie. Stop worrying, start living. మనం ఏం చేద్దాం, రివర్స్ చేస్తున్నాం. Stop living, start worrying. Stop living, start worrying. నువ్వు ఎంతసేపు వర్రీ అయితే అంతసేపు నువ్వు పూర్తిగా జీవించడం ఆపేసినట్టు అర్థం. భయ రేపటి గురించి భయం, గతం గురించి వర్రీ, టెన్షను, తప్పు చేసామని భయం, తప్పు జరగకుండా ఉండడం కోసం నేను చేయలేకపోయినాను తప్పు, రకరకాల పద్ధతులు నిన్నటి గురించి రేపటి గురించి, నిన్నటి గురించి రేపటి గురించి, నిన్నటి గురించి రేపటి గురించి ఆలోచన వచ్చి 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 ఆలోచించగా చించగా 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 జీవితం చిరిగిపోతుంది. సో జరిగింది అది జరిగింది, జరిగిందంత మన మంచిగానే ముందుకు వెళ్ళకపోతే లెట్టింగ్ గో అంటారు దాన్ని, let them అంటారు. అనుకునే వాళ్ళు అనుకుంటూ అంటారు, నీ ప్రయాణం నువ్వు జరుగుతారు. మనశ్శాంతి కోసం నేను మంచి పుస్తకాలు రాశాను, మంచి సీడీలు వచ్చినాయి. Grow healthy wealthy wise app, doctor Kranthikar యాప్లో ఈ మెటీరియల్ అంతా దొరుకుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అనుభవాలను షేర్ చేసుకోండి. Bye, I love you all.